ప్రభునందు ప్రియమైనటువంటి క్రైస్తవ సమాజం, విశ్వాసుల సమూహం, నేడు 2025 సంవత్సరం మార్చి నెల 5వ తారీఖుని గొప్ప విశేషమైనటువంటి రోజు ఇది. ఈరోజు విభూది బుధవారం లేక భస్మ బుధవారం అంటూ ఉంటారు. ఈ విభూది బుధవారం, భస్మ బుధవారం దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ఆ విభూతిని ధరించుకుంటూ నేటి నుండి నేను క్రైస్తవురాలుగా, దేవుని బిడ్డగా పశ్చాత్తాప హృదయ దేవుని చెంతకు వస్తూ రావటం, ఆయన వాక్యం వినటం, ఈ 40 రోజులు కూడా మొదటి రోజునే పశ్చాత్తాప హృదయంతో ఆ దేవుణ్ణి మహింపరుచుకుంటానంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ పరిశుద్ధమైన రోజు, ఈ విభూది బుధవారం రోజు చాలా పవిత్రమైనది. మరి నేటి క్రైస్తవత్వానికి మరి భస్మ బుధవారం లేక విభూది బుధవారం పిలుచుకునేటువంటి ఈ ప్రత్యేకమైన రోజు మరి ఈనాడు ప్రార్థన పరంగా, ఉపవాస పరంగా త్యాగకృత్యాలు చేస్తూ దేవుని బిడ్డలు కావాలని దేవుడు మనకు ఆశిస్తున్నాడు. అలాగే యోవేలు ప్రవక్త 2వ అధ్యాయము, యోవేలు రాసినటువంటి ప్రవక్త రాసిన గ్రంథములో మనం చూస్తాం. 2వ అధ్యాయము 12వ వచనములో, ఇప్పుడైనను పశ్చాత్తాప హృదయులై కన్నీరు విడిచుచు తిరిగి నా యొద్దకు రండి అంటూ గొప్ప పిలుపునిచ్చాడు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి. ఈనాడు కూడా దేవుని బిడ్డలకు ప్రతి ఒక్కరికి కూడా గొప్ప పిలుపునిస్తున్నాడు. ఏమిటా పిలుపు అంటే, ఎప్పుడైనా ఉపవాసం ఉండి తిరిగి నా యొద్దకు రండి అని. ఉపవాసము అంటే ఉప అంటే దగ్గర కానీ, వాసం అంటే నివసించడం అని. ఈనాడు ఉపవాసము ద్వారా దేవునికి దగ్గరగా ఉండటానికి దేవుడు ఒక మంచి పిలుపునిస్తున్నాడు. అందుకే నాడు ఈ ఉపవాస దినాల్లో శిలువ శ్రమల ధ్యాన కాలంలో ఆధ్యాత్మిక చింతన కలిగి దేవుని బిడ్డలుగా జీవించాలని. ఉపవాసము అనే 5 అక్షరాలకి గొప్ప అర్థం ఉంది. ఉ అంటే ఉపేక్షించటం, అంటే విడిచిపెట్టడం. ప అంటే పరిశుద్ధత కలిగి జీవించటానికి. వా అంటే వాక్యము చదవటం, వినటం, దాని ప్రకారం జీవించటం. స అంటే సమర్పించుకొనటం, మనసుని, హృదయాన్ని, ఈ దేహాత్మలను దేవునికి సమర్పించుకోవాలి. అలాగే ము అనే మాటకి ముగింపు అని అర్థం. ఈ 5 అక్షరాలకి ఉపవాస దినాల్లో మరి ఆ ఉపవాస దినం సారాంశం ఇదే. అది.